అవును, మీరు విన్నది నిజమే. ఇప్పుడు తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇదే వార్త హాట్ టాపిక్గా మారింది. టాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఒక హీరో పాన్ ఇండియా స్టార్స్కి మించి క్రేజ్ని అనుభవిస్తున్నారు. ఇంతకీ ఆ హీరో ఎవరో ఇప్పుడు మనం తెలుసుకుందాం. టాలీవుడ్ పాన్ ఇండియా హీరోగా మారిన మొదటి హీరో ప్రభాస్. బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా గుర్తింపు తెచ్చుకున్నారు ప్రభాస్. అలాగే పుష్ప సినిమాతో అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా రేంజ్లో గుర్తింపు తెచ్చుకున్నారు. దర్శకుడు రాజమౌళి తెరకెక్కించిన బాహుబలి టూ ఇండియన్ బాక్సాఫీస్ని షేక్ చేసింది. అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచింది. అలాగే పుష్ప చిత్రంలో అల్లు అర్జున్ క్రేజ్ కూడా విపరీతంగా పెరిగింది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన పుష్ప హిందీ వర్షన్లో వంద కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి సత్తా చాటింది. పుష్ప విడుదల తర్వాత అల్లు అర్జున్కి నార్త్లో ఫేమ్ వచ్చింది. పుష్ప టూ కోసమని ఇండస్ట్రీలో ప్రజలు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. అల్లు అర్జున్, ప్రభాస్ల తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్ పాన్ ఇండియా ఇమేజ్ తెచ్చుకున్నారు. వారిద్దరు కలిసి నటించిన మల్టీ స్టారర్ త్రిబుల్ ఆర్ ఈ మూవీ విడుదలయ్యి భారీ విజయం సాధించింది. దాదాపు పదకొండు వందల రూపాయల కోట్ల వసూళ్లు రాబట్టింది. ఎన్టీఆర్, రామ్ చరణ్ అప్కమింగ్ మూవీస్ దేవర, గేమ్ చేంజర్లపై అంచనాలు ఉన్నాయి. టాలీవుడ్ నుండి అల్లు అర్జున్, ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ పాన్ ఇండియా హీరోలుగా ఉన్నారు. అయితే వీరందరినీ మించి ఒక హీరో నార్త్లో ఫేమ్ అనుభవిస్తున్నారు. ఆ హీరో ఎవరో కాదు, రామ్ పోతినేని. ఈ హీరో నటించిన చిత్రాలు హిందీలో డబ్ అయ్యాయి. అవి యూట్యూబ్లో విడుదల చేశారు. ఆ చిత్రాలను హిందీ ఆడియన్స్ విపరీతంగా చూశారు. అంతేకాదు, గూగుల్లో నార్త్ ఆడియన్స్ రామ్ పోతినేని గురించి ఎక్కువగా సెర్చ్ చేశారట. ఇదన్నమాట నిజం.